నాయందుండి నడిపించవా, అన్నా ప్రార్థనలు విన్నావుగా, నేనున్నానని అన్నావుగా, అన్నా ప్రార్థనలు విన్నావుగా, నేనున్నానని అన్నావుగా. నాడు సమూయేలుతో మౌగా మాట్లాడినా, నాడు సమూయేలుతో మౌగా మాట్లాడినా, దేవా నాతోటి మాట్లాడవా, దేవా నాతోటి మాట్లాడు. నీవు కోరేటి దేవాలయం నా హృదయం వేగా నిశ్చయం. నీ ప్రత్యక్షత నాకు కలిగించవా, నీ ప్రత్యక్షత నాకు కలిగించవా, నిత్యము నిన్ను స్తుతింతును, నిత్యము నిన్ను స్తుతింతును. హల్లెలూయా,
మీకు స్తోత్రములు, స్తోత్రము, స్తోత్రం.
హల్లెలూయా. మహాపరిశుద్ధ దేవాన్ని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ యొక్క దేవాని సాయంకాల సమయం ప్రభువా నీకు స్తోత్రాలు, తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. తండ్రి, పరలోక దేవదూతలు, పరలోక సైన్య సమూహము మీరు దేవానికి స్తోత్రం ప్రభువా తొంగి చూస్తుండగా, ఇదిగో ఆరుగురు దేవానికి స్తోత్రం తమ పాప పాత జీవితాన్ని పాతిపెట్టి యేసుక్రీస్తును సొంత రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం అయ్యా నీకు స్తోత్రం. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో మీరు ఆజ్ఞాపించిన రీతిగా వారు బాప్తిసం తీసుకుండగా వారు ప్రభు తమ గతించిన పాప పాత జీవితాన్ని పాతిపెట్టి క్రీస్తును ధరించుకొని దేవ క్రీస్తు నీ కొరకు జీవించడానికి వారి జీవితాన్ని తీర్మానం తీసుకొని దేవ సంఘం ఎదుట నువ్వు దేవా తండ్రి నీకు స్తోత్రం తండ్రి ప్రభు వారు బాప్తిసం తీసుకోవడానికి తీర్మానం తీసుకోండి ప్రభువా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం.
వారి తీర్మానం దృఢపరచండి, బలపరచండి. దేవా నీకు స్తోత్రాలు తెలుసు ప్రభువా. నేటి మొదలుకొని వారి మరణం వరకు నీ రాకడ వరకు నమ్మకంగా నీ కొరకు జీవించే అటు కృపను అనుగ్రహించండి. దేవునట్లుగా ఆకువాడగా తమ కాలమందు ఫలాలిచ్చు ఫలమిచ్చు చెట్ల వలె ఉండునట్లుగా నీ కృప దయచేయమని వారి వారి కుటుంబాన్ని జీవితం మీరు ఆశీర్వదించండి.
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.
ప్రభావ మీ దాసుని మీరు అభిషేకించండి. ఇంకా దేవానికి స్తోత్రాలు చేసి ప్రభావ ముందుంచమని కార్యక్రమం అంతట్లో మీరు తోడుకుండి మీ సన్నిధిని అనుగ్రహించి మీ మహిమ కలిగి కార్యక్రమం జరిగించు యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి.
హల్లెలూయా. అయ్యా స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
నేను మరొకసారి దేవుని సేవకునిగా ఆజ్ఞాపించి మాట్లాడుతున్నాను. భార్య యొక్క, తల్లి యొక్క, తండ్రి యొక్క, మనుషుల యొక్క ప్రేరేపణను బట్టి దయచేసి ఎవరు బాప్తిజంకి రావద్దు. ఓకే, ఎవరైతే దేవుని నీతిని, దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చాలి, ఆయన ఆజ్ఞకు లోబడాలి, ఆ విశ్వాసం గలవారు మాత్రమే మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును మీ సొంత రక్షకునిగా, ప్రభువుగా అంగీకరించారా?
అంగీకరించాను.
ఓకే. వాక్యమైనటువంటి దేవుడు, ఆత్మ అయినటువంటి దేవుడు, సృష్టికర్తైనటువంటి దేవుడు నీ కోసమే, నీ రక్షణ కోసమే, నీ పాప క్షమాపణ కోసమే శరీర ఆకారములో కన్యకైన మరియమ్మ ద్వారా ఈ లోకానికి పాపం లేకుండా జన్మించాడని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
ప్రపంచంలో దేవతలు, దేవుళ్ళు అనబడుతున్న వారు అనేకులను పాపములు క్షమించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తుకు మాత్రమే అధికారం ఉందని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
ఓకే. అంత మాత్రం కాకుండా యేసు ప్రభుల వారు మిమ్మల్ని పరిశుద్ధపరచడానికి, మీకు రక్షణ ఇవ్వడానికి, మీకోసమై రక్తమంతా కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ దినమున ఆ పాపమును, ఆ మరణమును, ఆ సమాధిని జయించి తిరిగి లేచాడని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మహిమ శరీరముతో పరలోక రాజ్యంలో ఉండి మీకోసం విజ్ఞాపన చేస్తూ మీకోసం పరలోక రాజ్యంలో స్థలమును సిద్ధపరచు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
ఆ దేవుడే మీకు మహిమ శరీరాన్ని ఇచ్చి తన రాజ్యంలోకి తీసుకొని పోవడానికి రెండోసారి రానున్నాడని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
ఓకే, దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాకుండా నేటి నుంచి మీరు దేవుని యొక్క బిడ్డగా మార్చబడుతున్నారు కనుక, మీరు దేవుని మందిరం కనుక, కులం నుంచి కావచ్చు, మతం నుంచి కావచ్చు, సాతాను నుంచి కావచ్చు, కుటుంబం నుంచి కావచ్చు, ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, రోగములు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఎన్ని వచ్చినా, మరణమైన, జీవమైన, కీడైన, మేలైన ప్రభువుతోనే బ్రతకడానికి నిశ్చితమైనటువంటి నిర్ణయం తీసుకున్నారా?
తీసుకున్నాను.
ఓకే. అంత మాత్రమే కాకుండా సంఘం యొక్క నియమానికి, దేవుని యొక్క నియమానికి సంపూర్ణంగా లోబడతానని మాటిస్తావా?
మాటిస్తాను.
దానికి స్తోత్రం. మీరు ఇచ్చినటువంటి సాక్ష్యం బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి అధికారం బట్టి, ముక్కు మూసుకుంటారా? మీరు ఇచ్చిన సాక్ష్యం బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి అధికారం బట్టి, తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ నామమున మీకు బాప్తిస్మం ఇస్తున్నాము. మరణ వరకు నమ్మకం దేవుడు జీవితం ఇస్తాడు. జాగ్రత్త, జాగ్రత్త. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, అవమానం వచ్చినా, వెలివేసిన, నీ చివరి శ్వాస మట్టుకు వాక్యానుసారంగా, సంఘం యొక్క నియమానుసారంగా మరి బతకడానికి నిర్ణయం తీసుకున్నావా?
నిర్ణయం తీసుకున్నా. సచ్చినా బతికినా దేవునితోనే ఉండాలి.
దేవునికి స్తోత్రం. మీరు ఇచ్చినటువంటి సాక్ష్యం బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారం బట్టి, తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మని బాప్తిస్తున్నాను.
ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు సొంత రక్షకునిగా ప్రభువు అంగీకరించి ఉన్నారా?
అంగీకరిస్తున్నాను.
వాక్యమైన దేవుడు, ఆత్మైనటువంటి దేవుడు, సృష్టికర్తైన దేవుడు నీ కోసమే, నీ రక్షణ కోసమే ఆయన శరీరధారిగా కన్యకైనటువంటి మరియమ్మ ద్వారా లోకంలో జన్మించాలని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
ఆయన మాత్రమే నీ పాపములు క్షమించుటకు, పరిహరించుటకు, పరిశుద్ధపరచుటకు, నీకు పరలోక రాజ్యం ఇచ్చుటకు రక్తమంతా కార్చి ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
అంత మాత్రం కాకుండా ఆయన మూడవ దినమున సమాధిని, పాపమును, మరణమును జయించి తిరిగి మృత్యుంజయుడిగా లేచి నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
అలా లేచినటువంటి ఆ ప్రభువే పరలోకమునకు అందరూ చూస్తుండగా ఆరోహణ మీద నమ్ముతున్నారా? అంత మాత్రం కాకుండా ప్రభువు మీ కొరకు పరలోకమందు స్థలం సిద్ధపరచని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
ఆ ప్రభువే మరలా నిన్ను తీసుకుపోవడానికి తిరిగి రెండోసారి రాబోతు నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
ఓకే. అట్లయితే ఈ బాప్టిజం ద్వారా నీ పాప జీవితాన్ని, నీ పాత బతుకులు సంపూర్ణంగా సమాధి చేయుటకు సంపూర్ణంగా ఇష్టపడుతున్నారా?
సంపూర్ణంగా ఇష్టపడుతున్నాను.
ఎవరన్నా బలవంతం ఉందా?
లేదు.
Thank you, స్తోత్రం. అట్లయితే నేటి నుంచి శ్రమలు రావచ్చు, నిందలు రావచ్చు, కరువు రావచ్చు, అనారోగ్యం రావచ్చు, ఆర్థిక ఇబ్బందులు రావచ్చు. ఎన్ని వచ్చినా బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని నీ మరణం మట్టుకు ప్రభుతో నడవడానికి నిర్ణయం తీసుకున్నారా?
తీసుకున్నాను.
ఓకే. మీరు ఇచ్చినటువంటి సాక్ష్యం బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి అధికారాన్ని బట్టి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమును నీకు బాప్తిస్తున్నాను. నమ్మకముండు, మరణం వరకు దేవుడు జీవిస్తాడు. దానికి స్తోత్రములు. ఇప్పుడు శివ కదా? శివ, మీరు ప్రభు అయిన యేసుక్రీస్తును మీ సొంత రక్షకునిగా, ప్రభువుగా అంగీకరించి ఉన్నారా?
అంగీకరిస్తున్నాను.
ఓకే. ఈ బాప్టిజం ద్వారా నీ పాత పాప జీవితాన్ని సమాధి చేసి దేవుని యొక్క జీవములో, పునరుత్థానములో పాలుపంపులు పొందుటకు విశ్వాసం ఉంచి నిర్ణయం తీసుకున్నారా?
అవును.
ఓకే. అట్లయితే వాక్యమైన దేవుడు, ఆత్మైనటువంటి దేవుడు నీ రక్షణ కోసమే. దాని తర్వాత ఆయన ఒక శరీర ఆకారములో కన్యకైన మరియమ్మ ద్వారా ఈ లోకానికి వచ్చి నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
అంత మాత్రం కాకుండా నిన్ను పరిశుద్ధపరిచి నీకు పరలోక రాజ్యం ఇవ్వడానికే ఆయన రక్తమంతా కార్చాడని, మరణించాడని, సమాధి చేయబడ్డాడని, తిరిగి లేచాడని నమ్ముతున్నావా సంపూర్ణంగా?
నమ్ముతున్నాను. సంపూర్ణంగా.
అలాగే అందరు చూస్తుండగా ప్రభు పరలోకం వెళ్ళిపోయి నీకు స్థలం సిద్ధపరచడం నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
ఆయన తిరిగి మరలా నిన్ను తన రాజ్యంలోకి తీసుకొని పోవటం కోసం నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
ఓకే. ఇప్పుడు బాప్టిజం నుంచి సుఖమో ఆరోగ్యమో ఉద్యోగమో వస్తుందని చెప్పట్లేదు. నీ ఆత్మ రక్షణ వస్తుంది. ఆ రక్షణ తొలగించడానికి శ్రమలు, నిందలు, కరువులు ఇవన్నీ వస్తాయి, శోధనలు వస్తాయి. అయినప్పటికీ నీ మరణం వరకు, ప్రభు రాకడ వరకు అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటారా?
ఉంటా.
ఓకే. మీరు ఇచ్చినటువంటి సాక్ష్యం బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి అధికారం బట్టి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున బాప్తిస్తున్నాను. మరణం వరకు నమ్మకంగా ఉండు, దేవుడు నీకు జీవితం ఇస్తాడు.
రక్షణ పొందే సంహారదు ప్రాణం దాటిపోయే.
ప్రభు అయిన యేసుక్రీస్తును మీ సొంత రక్షకునిగా, ప్రభువుగా అంగీకరించి ఉన్నారా?
అంగీకరించాను.
ఈ బాప్టిజం ద్వారా నీ పాప పాత బతుకును నిన్నే సమాధి చేసి క్రీస్తును నీలోకి అంగీకరించుటకు, క్రీస్తు మందిరంగా మార్చబడుటకు సంపూర్ణమైన విశ్వాసంతో, నిశ్చయంతో తీర్మానిస్తున్నారా?
ఉన్నాను.
అంత మాత్రమే కాకుండా వాక్యమైనటువంటి దేవుడు, ఆత్మైనటువంటి దేవుడు నీ కోసమే పాప శరీర ఆకారములో కన్యకైనటువంటి మరియమ్మ ద్వారా ఈ లోకములకు వచ్చాడు, జన్మించడం నమ్ముతున్నావా?
నమ్ముతా.
అంత మాత్రమే కాకుండా ఆ ప్రభువే నీ యొక్క రక్షణ కొరకు, నీ పాప క్షమాపణ కొరకు, నిన్ను పరిశుద్ధపరచడానికి, నీకు పరలోక రాజ్యం ఇవ్వడానికి ఆ రక్తమంతా కార్చి ప్రాణం పెట్టాడని, సమాధి చేయబడ్డాడని, మూడవ దినమున సమాధిని ఓడించి తిరిగి లేచాడని నమ్ముతున్నావా?
నమ్ముతున్నా.
పునరుత్థానమును, జీవమును ఆయనను నమ్ముతున్నారా?
నమ్ముతున్నా.
ఇప్పుడు ప్రస్తుతానికి దేవుడు పరలోకమందుండి మీకోసం స్థలం సిద్ధపరచ నమ్ముతున్నారా?
నమ్ముతున్నా.
ఆ ప్రభు మరలా నిన్ను తీసుకొని పోవడానికి ఆయన రెండోసారి రాబోతా నమ్ముతున్నావా?
నమ్ముతున్నా.
ఓకే, thank you, స్తోత్రం. అట్లయితే నేటి నుంచి శ్రమలు రావచ్చు, ఇరుకులు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, శోధనలు రావచ్చు, ఆర్థిక ఇబ్బందులు రావచ్చు. అయినప్పటికీ నీ మరణం వరకు దేవుని యొక్క వాక్యానుసారంగా, సంఘం యొక్క నియమానుసారంగా బతుకుతానని బతుకు నిర్ణయం చేసుకున్నారా?
తీసుకున్నా.
మాటిస్తారా?
నాకు
సరే, మంచిది. నువ్వు ఇచ్చినటువంటి సాక్ష్యం బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి అధికారం బట్టి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిసం. మరణ వరకు నమ్మకం ఉండు, దేవుడు జీవిస్తాడు.
ఫరోకు
Very good, very good, very good. Okay, అటు మరలా. ఓకే, ఇట్లా కొంచెం నేను చెప్పే మాట మంచి విని జవాబు చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. యేసును మీ సొంత రక్షకునిగా ప్రభువునుగా అంగీకరించి ఉన్నారా?
ఆ, ఆ,
అంగీకరించి ఉన్నారా? అంత మాత్రం అంగీకరించిన.
అంగీకరించినాను.
అంగీకరించిన.
ఓకే, అంత మాత్రం కాకుండా వాక్యమైన దేవుడు, ఆత్మైనటువంటి దేవుడు నీ కోసమే పాప శరీర ఆకారములో కన్యకైనటువంటి మరియమ్మ ద్వారా ఈ లోకానికి వచ్చాడు, పుట్టిన నమ్ముతున్నారా?
నమ్ముతున్నా.
Very good. అంత మాత్రం కాకుండా నీ సమస్త పాపమును క్షమించడానికే ఆయన రక్తము గార్చడాన్ని, ప్రాణం పెట్టాడని, సమాధి చేయబడ్డాడని, మూడవ దినమున సమాధిని మరణాన్ని జయించి తిరిగి లేచాడని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నా.
అంత మాత్రం కాకుండా యేసు ఇప్పుడు పరలోకమందున్నాడు, నీ కోసం స్థలము సిద్ధపరుస్తున్న నమ్ముతున్నారా?
నమ్ముతున్నా.
ఆ ప్రభువే మరల తన రాజ్యంలోకి నిన్ను తీసుకొని పోవడానికి రాబోతున్న నమ్ముతున్నారా?
ఆ,
ఓకే, అట్లయితే కష్టాలు రావచ్చు, నష్టాలు రావచ్చు, రోగాలు రావచ్చు, మరి మీ మరణం మట్టుకు లేకపోతే ప్రభు యొక్క రాకడ మట్టుకు అన్ని విషయాల్లో ప్రభుతో కలిసి నడవడానికి తీర్మానం తీసుకున్నారా?
తీసుకున్నా.
ఓకే, మీరు మంచి స్తోత్రములు. మీరు ఇచ్చినటువంటి సాక్ష్యం బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి అధికారం బట్టి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమును మీకు బాప్తిస్తున్నాను. నమ్మకంగా ఉండు, దేవుడు జీవితం ఇస్తాడు. జాగ్రత్త
మరాను మధురముగా మార్చినాడు, మరణాను పగులగొట్టి దాహం తీర్చెను.
జాగ్రత్త. దేవుడు నాకు ఇచ్చినటువంటి అధికారం బట్టి, నువ్వు ఇచ్చిన సాక్ష్యం బట్టి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ నామమున బాప్తిస్తున్నాను. మరణం వరకు నమ్మకంగా ఉండు, దేవుడు నీకు జీవితం ఇస్తాడు. నేనైతే నీకు నీళ్ళలో బాప్తిస్తున్నాను, కానీ ప్రభువుని అడుగు, దేవుడు
ప్రభు మీద ఆధారపడి ఆయన చిత్తానుసారంగా నడుచుటకు మీరు తీర్మానం తీసుకున్నారా? అట్లయితే మీరు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున.
అంతవరకు నమ్మకం ఉండి దేవుని
కానెన్నడు నేను నీవు నాతో ఉండగా.
నీ ఆత్మ వారిని నింపి ముద్రించమని ప్రార్థిస్తున్నాము, సహాయం చేయండి. కుల శక్తులు, మత శక్తులు దేవా తండ్రి, సాతాను శక్తులు దేవా తండ్రి, ఎన్ని రకాలుగా శోధించినా, అయా భయపెట్టినా, కలవరపెట్టిన దేవా తండ్రి, విశ్వాసమున్న దేవా, జడియకుండా దేవా తండ్రి, అవిశ్వాసం ఉండకుండా దేవా మీకు వందనములు. విశ్వాసములో స్థిరులై దేవా తండ్రి, అయా ప్రభువా, అమూల్యమైన విశ్వాసములు కలిగి దేవా తండ్రి, స్థిరమైన విశ్వాసములు కలిగి దేవా తండ్రి, హనోకు వలె ప్రభువా తండ్రి, మిమ్మల్ని వెంబడించే కృపను, భాగ్యము దేవా బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము, సహాయం చేయండి. దైవమా, మరి ప్రాముఖ్యంగా దేవా, మారు మనసు పొంది బాప్తిజం పొందినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దర్శించండి, సహాయం చేయండి. అయా వీరి పేరు దేవా జీవగ్రంథమును మీరు రాసినందుకై మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అబ్రహాం యొక్క సంతానముగా మీరు మార్చినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. పరలోక రాజ్య వాసులుగా, ఆత్మ సంబంధులుగా మీకు మీరు మార్చినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దైవమా, అన్ని విషయంలో ధైర్యముగా నా తండ్రి నాతో ఉండడానికి నమ్మకంతో, విశ్వాసముతో మిమ్మల్ని వెంబడించే, మిమ్మల్ని చూసే అట్టి ధైర్యము, విశ్వాసం, అభిషేకమును మీ ఆత్మ నడిపించే సహాయం చేయమని, వారితో ప్రభువా మీ కృప ఆవరించిన సహాయం చేయమని ప్రభువా తండ్రి, ఈ కార్యక్రమం అంతట్లో ప్రభువా తండ్రి మీరే ఉండి మీకు మహిమకరంగా, మీ సంఘమైన మాకు దీవెనాకరంగా, ఆశీర్వాదకరంగా జరిగించినందుకై మీకే లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకా ప్రభువా మారు మనసు పొందని వారు, బాప్తిజం పొందని వారు, పాపాన్ని పాతి పెట్టకుండా ప్రభువా తండ్రి, ఇంకా పాపముని ప్రభువా తండ్రి, పాపములోని ప్రభువా పంది వలె తిరుగుతున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి కూడా మారు మనసు కలగజే దేవా, మీకు వందనాలు. తమ పాప బతుకును, పాప ప్రభువా తండ్రి, పాత బతుకును, పాప బతుకును ప్రభువా పాతి పెట్టాలి, నేను క్రీస్తుని పొందుకోవాలి, నేను ఆత్మ సంబంధిని కావాలి, నేను పరలోక సంబంధిని కావాలి, నేను దేవుని యొక్క నీతిని నెరవేర్చాలి, దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చాలి ప్రభువా. ఒక ఆశ దేవా, ఒక పశ్చాత్తాపము దేవా, మారు మనసు దేవా తండ్రి వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము, సహాయం చేయండి. మరి ముఖ్యంగా దేవా, మీరు మా కోసము దేవా త్వరగా రా అంటుండగా దేవా తండ్రి, మీ రాకడలో ఎత్తబడే సంఘముగా, మహిమగల సంఘముగా దేవా తండ్రి, మనందరి మీరే మీ ఆత్మ చేత, వాక్యము చేత, మీ సేవకుల చేత సిద్ధపడి సహాయం చేయమని, మమ్మల్ని మాకున్న సమస్తమును యావత్తును ప్రభువా మీ చిత్తానికి సమర్పి సమస్త మహిమ చెల్లిస్తూ యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము నూతనముగా మారుమనసు పొంది బాప్తిసం తీసుకున్న ప్రతి బిడ్డకును, కూడి వచ్చిన మనందరికీ, సంఘమునకు, సర్వ సంఘానికి సదాకాలంతో నడిపించును గాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమే జయం, సిలువ రక్తము సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్.